అదితి కశ్యపుల సంభాషణ. దేవతలు తరలిపోవడం, బలి అమరావతిని ఆక్రమించుకోవడం జరిగిన తరువాత తన తనూజుల ప్రోలు దనుజులు గొనుటయు తన తనూజుల ప్రోలు దనుజులు గొనుటయు వేల్పులెల్లను డాగ వెడలుటయును భావించి సురమాత పరితాపమున పొంది పగననాథాకృతి వనరుచుండ ఆయమ్మ పెనిమిటియగు కశ్యప బ్రహ్మ మరియొకనాడు సమాధిమాని తన కుటుంబినియున్న ధామంబునకు నేగి నాతిచే విహితార్చనములు వడసి వంది వ్రాలి కంది వాడిన ఇల్లాలి వదన వారి జంబు వడపు చూచి చెరదిగిచి మగువ చిబుకంబు పుడుకుచు వారిజాక్షి ఎలవగచెదనుచూ. అమరుల మాతృమూర్తి అయిన అదితి తన పుత్రుల నగరమైన అమరావతిని రాక్షసులు జయించటం, వారు నగరాన్ని విడిచి ఎక్కడెక్కడో దాక్కోవటం తెలుసుకుని మనస్సులో బాధపడసాగింది. ఒకనాడు అదితి భర్త అయిన కశ్యప బ్రహ్మ తపస్సు చాలించి ఇంటికి వచ్చాడు. అప్పుడు భార్య చేత పూజింపబడిన కశ్యపుడు ఆమె ముఖంలోని బాధను గమనించి చేరదీసి ఆ వ్యధకు కారణం తెలుసుకోగోరి ఈ విధంగా అంటున్నాడు. తెరవా విప్రులు పూర్ణులే చెలగునే దేవార్చనాచారముల్ తరితో వెలుతురే గృహస్థులు సుతుల్ ధర్మానుసంధానులే నెరన్ అభ్యాగతి కోటి కన్నమిడుదే నీరంబునన్ పోయుదే మరలేక అర్ధులన్ దాసులన్ సుజలనున్ మన్నింపుదే పైదలీ. మగువా, ఏ లోటు లేక బ్రాహ్మణులు సంపూర్ణ మనోరథులై ఉన్నారు కదా. దేవాలయాల్లో పూజలు యథావిధిగా సాగుతున్నాయా? ఇక్కడి మన వారంతా వేళకు సరిగా హోమకార్యాలు నెరవేరుస్తున్నారా? నీ కొడుకులు ధర్మాన్ని పాటిస్తున్నారా? అతిథులకు అర్ఘ్యపాద్యాదులిచ్చి అన్నం పెట్టి ఆదరిస్తున్నావా? మరువకుండా బిచ్చగాళ్లను, సేవకులను, సజ్జనులను సత్కరిస్తున్నావా అని కశ్యపుడు అదితిని ప్రశ్నించాడు. మరియును నెలత విష్ణునకును నిఖిల దేవాత్మునకు ఆననంబు శిఖియు అవనిసురులు వారు తనియందనియున్ వనజాతలోచనుడు అతడు తనియన్ జగములన్నీయు తనియు. చంద్రుని వలె చల్లనైనటువంటి ఓ మగువా, దేవతలు అందరకు ఆత్మ విష్ణుమూర్తి. ఆయన ముఖము అయిన అగ్నిని బ్రాహ్మణులను సంతోషపెడితే విష్ణువు సంతోషపడతాడు. విష్ణుమూర్తి తృప్తి చెందితే